Hi friends, welcome back to mana village muchatlu. Hello దోస్తులు, అందరు ఎట్లున్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఇక మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించినది కాదుల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఇప్పటి వరకు మన వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో thank you so much అండి. మంచిగా ఇట్లనే ఎంకరేజ్ చేయండుల్లా. జరా లైకులు సబ్స్క్రైబర్లు జరా తక్కువ అయ్యిర్రు, జరా మంచిగా ఎంకరేజ్ చేయండి దోస్తులు. ఇప్పటి నుంచి జర కంటిన్యూగానే వస్తాయి వీడియోలు. ఇక మీ సపోర్ట్ వల్ల ఇంత దూరం వచ్చినాము, ఇంకా ముందుకు వెళ్ళేలాగా మీరు సపోర్ట్ చేయాలి మాకు. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో thank you very much, మంచిగా ఆదరిస్తుర్రు. ఇక గిట్లనే కంటిన్యూ చేస్తే ఇంకా మన ఛానల్ కి థౌసండ్ సబ్స్క్రైబర్లు వస్తారు దోస్తులు. ఇక మీ ఎంకరేజ్మెంట్ మాకు ఉంటది అనేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే కొత్తకోడలికాపురంpart thirty eight. దోస్తులు ఎవరైతే కొత్తగా చూస్తారో ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ అట్లనే సబ్స్క్రైబ్ చేసుకుంటుల్లా. అట్లనే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే ఇక మనం చేసే వీడియోలు అన్నీ మీకు నోటిఫికేషన్ లా ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటవి. ఇక మీరు అది క్లిక్ చేస్తే వీడియో ఆన్ అయిపోతుంది, వెంటనే మన వీడియోలు చూడొచ్చు మీరు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
అవ్వా బాగున్నావా?
ఎవరు వచ్చింది? కళ్ళేమో సరిగా కనిపించకపాయే. ఎవరబ్బా అవ్వా అనవట్టే?
అయ్యో అవ్వా, ఏమైంది? మా ఇంటికి వచ్చినప్పుడు మంచి నోంటి కదనే, నేను సుజాత భర్తని.
అయ్యో మనవడా నువ్వా? నేను ఎవరో అనుకుంటే. ఆ బాగానే ఉన్నాను, బాగున్నావా నువ్వు? సుజాత పైనుంది బిడ్డ, పో పైకు.
సరే పోతగానవ్వా, నీ కండ్లకి ఏమైంది, సరిగా అనిపిస్తలేవంటున్నావు?
ఏమో బిడ్డ ఉన్నట్టుండి జర్రా రేచీకటి అవుతుంది. ఇక ఒకసారి కనిపిస్తుంది, ఒకసారి కనిపిస్తలేదు. ఇక గట్లనే ఉంది, లేవనికి కూడా శాతం అయితలేదు బిడ్డ సరిగ్గా. ఇక ఎందుకే గుర్తుపట్టలేకపోయినా. సరే గాని మనవడా, నా మనవరాలు వచ్చి మూడు రోజులు అవుతుంది, ఒక్కసారి కూడా ఫోన్ మాట్లాడినట్టు అనిపించపాయే. ఏమైంది, ఏమైనా కషపిష అనుకుర్రా మీరు?
ఏ గట్ల ఏం లేదే అవ్వా, గామెనే జర అమ్మ నాయన చూస్తా మా వాళ్ళందరూ గుర్తొస్తుర్రు అని చెప్పేసి వచ్చింది గంతే. మేమెందుకు అనుకుంటామే, మంచిగానే ఉన్నాం మేము.
మా సుజాత ఏమన్నా ఇబ్బంది పెట్టుంటే జరా క్షమించి బిడ్డ, ఎందుకంటే పిల్ల చిన్న పిల్ల చేష్టలు ఎక్కువ ఉంటాయి జరా, అయినా కానీ మంచిగా ఉంటది అందరితోటి. ఇక కషపిష అనుకోకురి బిడ్డ, జర కడుపులో పెట్టుకో, జర దగ్గర గుంజు, ఏమన్నా అన్నా గాని ఒక మాట అన్నా సర్దుకోవు.
అయ్యో అవ్వా, గట్లేం కాదే, నేను అర్థం చేసుకుంటా సుజాతని, గట్లెందుకంట నేను నేను ఏదున్నా సరే తనకు మంచిగా నచ్చ చెప్పుకుంటా.
సరే పో బిడ్డ పో, పైన ఉంది సుజాత.
ఇక పైకేం పోతేనే నువ్వే విలువ రాదు.
సుజమ్మ, ఓ సుజమ్మ, కిందికి రా అమ్మా, మనవడు వచ్చిండు. మూడు రోజుల నుంచి ఒక్కసారి కూడా గుర్తుకు రాలేదు కానీ ఇప్పుడు ఇంటికి వచ్చాను చూడు. అక్క చెప్పినందుకు వచ్చినట్టున్నాడు, లేదంటే నాకు వచ్చే ఉద్దేశమే లేదు. ఇప్పుడు అవ్వుంది, నేనేమి అడగొద్దు, ఇంటికి వెళ్ళినాకనే అడగాలి.
ఈయనని పలకరియకపోతే ఇక మా అవ్వకు అర్థమైపోతది, పిల్లలు గొడవ పడ్డట్టు అనుకుంటుందో ఏమో. ఇక ఎంతకైనా మంచిది పలకరిస్తా పట్టు. ఏమండి ఎప్పుడొచ్చారు?
అమ్మయ్యా, నా పిల్లానికి నా మీద కోపం పోయినట్టుందిగా, మంచిగానే పలకరిస్తుంది.
నీ మీద నాకు కోపం ఉంది, అయినా సరే ఇలా మాట్లాడుతున్నాను.
ఆ ఇప్పుడే వచ్చిన సుజాత, అత్తమ్మ మామ లేరా?
లేరండి, వాళ్ళు పొలం కాడికి పోయ్యర్రు అమ్మ నాయన.
సరే గాని రెడైనవా మరి ఇంటికి వెళ్దామిగా?
ఆ రెడీ అయినా, కానీ అమ్మ వాళ్ళు వచ్చినాక పోదాంలే. ఏంది మనవడా ఇప్పుడైతే వస్తుంది అప్పుడే పోదామంట, ఓ పొద్దు ఇంట్లో లేకుండు. ఇక మీ అత్తమామ వస్తారు, జర మంచి చెడ్డ చేస్తారు గాని అప్పుడే పోతామంటే ఏందయ్యా, లేక లేక వస్తావు, ఒక్కరోజు కూడా ఉండవా ఇంట్లో?
ఏ అవ్వా ఇంకెప్పుడన్నా వస్తా గానీ ఇప్పుడు జర పనులు ఉన్నవి, ఈ పనులను వదులుకొని వచ్చి ఉండడం ఇంకా కాదు కదా, ఇక ఏమన్నా తోలుకోదామని వచ్చిన నేను. ఇక మా అమ్మ కోడల మీద బెంగ పెట్టుకుంది చాలా, ఇక అట్లానే వచ్చిన.
ఏంది మనవడా నువ్వు దిగులు పడుతున్నావా, మీ అమ్మ దిగులు పడుతుందా?
అంటే ఇక ఇద్దరికి దిగులే అవుతుందిలే, ఎందుకంటే ఇన్ని రోజులు ఇంట్లో ఉండి లేకపోయేసరికి మేము ఇద్దరమే అయినాము. ఇక ఆమెకు మంచి అనిపిస్తలేదు, నాకు మంచిగా అనిపిస్తలేదు.
అవును బిడ్డ, గట్లనే ఉంటది, ఇంట్లో ఒక మనిషి అలవాటు అయినాక లేకపోతే గట్లనే గుడ్డిగా అనిపిస్తది. సరే అవ్వా, ఇక నేను పోయొస్తా, అమ్మలకు తర్వాత ఫోన్ చేస్తా గాని. నాకు కూడా రావాలని ఉంది బిడ్డ, నీకు తోడుగా ఓ రెండు మూడు రోజులు వచ్చి ఉండబుద్ధి అవుతుంది గాని ఇక ఏమొస్తుంది ఇక చూస్తా గాని తర్వాత.
అయ్యో అవ్వా రా మరి పోదాము.
ఏ ఇప్పుడేం వద్దు మనవడా, నువ్వు మా మనవరాలు పోరి, నేను వస్తా గాని ఇక రెండు రోజులు ఆగి. సరే అవ్వా పోయేస్తా నేను. భద్రం బిడ్డ, మంచిగుండుర్రి, కొట్లాడుకోకుర్రి పీట్లాడుకోకుర్రి, మంచిగుండదు సరేనా? అత్తల ఇంటికాడ మంచిగా కలిసిమెలిసి ఉండాలి బిడ్డ, ఏదన్నా వచ్చినా గాని. సరే అవ్వా పోయొస్తా. మనవడా మంచిగా చూసుకో మా మనవరాల్ని.
సరే అవ్వా.
పిల్ల పోతుంటే బాధ బాధ అవుతుంది, రెండు మూడు రోజులు ఉండే మంచిగా ఇంట్లో. ఏం చేస్తాము, ఒక ఇంటికి ఇచ్చినామంటే అయిపోయే, చుట్టం లాగానే వస్తారు చుట్టం లాగానే పోతారు పిల్లలు.
సుజాతకి నా మీద కోపం పోనట్టుంది. ఇప్పటిదాకా బండి మీద వస్తుంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదు చూడు. ఇట్లా ఎందుకే ఎన్ని రోజులు ఉంటావే నాతోటి?
వాయమ్మో కోడలా వచ్చిందియా. బాగున్నావా అత్తమ్మా? ఇప్పుడేనా అమ్మ రావడం? బాగానే ఉన్నాను, బాగున్నావా? బాగున్నా అత్తమ్మా. సరే పో అమ్మ లోపలికి పోయిగా. చూడు రాజేష్, ఇప్పటి నుంచి అన్న పిల్లతోటి మంచిగా ఉండు. ఇక నువ్వు కొట్లాడితే మాత్రం మంచిగా ఉండదు కోడలామె తోటి. ఏదన్నా ఉంటే నాకు చెప్పు, కానీ ఆ పిల్లని ఏమనకు నువ్వు. కోడలామెని ఎట్లా పడితే అట్లా మాట్లాడకు. గా స్వీట్ చేసే పనులు ఏమో నీకు కనిపించవు. ఇక కోడలామె అడిగేసరికి ఏమో గట్ల కోపం అవుతావు నువ్వు. దాన్ని గమనించుకొని ఉండేది తెలియదా నీకు?
ఏదో తప్పైంది అమ్మా, ఎందుకు ఇక ఇప్పటి నుంచి ఎవరిని ఏమన్నా గాని ఇక నన్ను క్షమించు.
మంచిగా ఉండడం నేర్చుకో బిడ్డ, ఊరికి బాధ పెట్టకు, పిల్లని బాధ పెట్టకు, నన్ను బాధ పెట్టకు, నువ్వు బాధపడకు, అర్థమైందా? సరే నాకు పని ఉంది, నేను బయటకు పోతున్నా, పిల్లతోటి మంచిగా మాట్లాడు, మంచిగా ఉండు. ఏం పిల్లలో ఏమో ఈ కాలం పిల్లలు ఒకరినొకరు అర్థం చేసుకోనికే గింత కూడా ఆలోచించరు.
సుజాత ప్లీజ్ ఏ, సారీ ఏ, ఇంకెప్పుడు అట్లా అర్థం చేసుకోను, నువ్వు చెప్పిన మాట వింటా గానీ ఇక నాతోటి మాట్లాడు.
నువ్వు దాన్ని పిలిపించుకున్నావా ఇంటికి? అడిగినా చెప్పు.
అరే లేదే, నేను వచ్చి ఇట్లా ఒరిగినా నువ్వు బెడ్రూమ్లో ఉన్నట్టు నువ్వు పిలిస్తే కనిపించలేదు. ఇక ఆ తర్వాత అది ఎప్పుడు వచ్చిందో కూడా నాకు తెలియదు, పోయింది కూడా నాకు తెలియదు. నిజం చెప్తున్నా నేను, నన్ను నమ్ము.
మీ మీద నాకు చాలా నమ్మకం అండి, మీ మాట నేను తీసేయలేను, కానీ మీరు అది నమ్మకాన్ని పోగొట్టుకోకండి.
నిజం చెప్తున్నా నేను, నాకేం తెలీదు, ఆ రోజు ఏం జరిగిందో కూడా తెలీదు.
సరేలేండి ఇక పోనీలే, ఇకపై అలాంటిది జరగకుండా చూసుకోండి. మల్లక్క, ఓ మల్లక్క, ఎవరు కనిపిస్తలేరు, లోపలికి పోయి చూద్దాం ఆగు. మాయమ్మ అలా కోడలు వచ్చింది కదా. సుజాత వచ్చినావు? ఆ వచ్చినాక్క, బాగున్నావా? ఆ బానే ఉన్నా. మీ అత్తమ్మ ఏడిపోయింది? ఇప్పుడే ఊళ్ళోకి పోయింది అక్క, చూడు పోగక్కడనే వచ్చింది. సరే పటు పోతా ఇక. ఏమి రాజేష్ ఈరోజు పోలేదా?
లేదా కాపోలేదు, ఇగో ఈమె దొరకరానికి అయ్యలా వాళ్ళింటికి పోయినుంటి.
సరే పటు పని ఉంది ఇక పోతా నేను. బాగానే తోలుకొచ్చుకుండు పెళ్ళాన్ని. అయినా సరే గిల మధ్యలో లొల్లి పెట్టాలి, ఈ మల్లక్కకు ప్రశాంతత లేకుండా చేయాలి. పైసలు అప్పడిగితే గిన్నెన్నిచ్చింది. ఇక ఉంటా జోడే, ఇప్పటి నుంచి ఆ స్వీట్కి ఇంట్లో జరిగేటివన్నీ చెరవేస్తా. ఇక మెల్లగా ఇలా మధ్యలో కూడా సిచ్చి పెట్టాలి ఇక నేను. ఆ పిల్ల ఏమన్నా పైసలు గిట్ల ఇస్తుందేమో మనకు, ఇవన్నీ చెప్తే ఇక మనం మంచిగా ఉన్నోళ్ళు వాళ్ళు, ఇంకా పిల్ల ఏమన్నా సాయం చేయొచ్చు పైసలు. ఇక స్వీట్కి చెప్తా సుజాత వచ్చిందిగా అని చెప్తా. ఇక చూడాలి ఏమన్నా మనకి హెల్ప్ చేస్తుందేమో.
ఏమైందక్క, ఏమో ఆలోచిస్తావు?
ఆ ఏం లేదు రాజేష్, పోతున్నా. అంత బాగానే ఉంది కానీ స్వీట్ వాళ్ళ ఇంటికి మంచిగానే పోతున్నా, కానీ ఏ వంకతోటి పోవాలబ్బా, డైరెక్ట్ వాళ్ళ ఇంటికే పోతే అర్థమైతది. ఇక అట్లా కాకుండా మామూలుగా ఏదో పని మీద పోతున్నట్టు ఒకళ్ళ ఇంటి ముంగటికించి పోయి వాళ్ళ ఇంట్లోకి పోవాలి. పోయి ఇక సుజాత వచ్చిన విషయము ఇక స్వీట్ చెవులేయాలి. ఇక స్వీట్ మెల్లమెల్లగా చిచ్చు పెట్టనీకి రెడీ అవుతుంది. ఇక గిట్ల చేస్తే ఇక మల్లక్కకు ప్రశాంతత లేకుండా పోతది. ఇక ఎంత మంచిగా ఉంటది, ఇక అట్లా అలలు పెట్టుకుంటుంటే మనం చూడబుద్ధి అవుతుంది కదా. ఇవన్నీ విషయాలు చేరవేస్తే మనకు కూడా మంచి ఉపయోగం ఉంటది అనిపిస్తుంది. మల్లక్కల సంసారము మంచిగా ఉంది, కోడలు వచ్చినాక ఇంకా మంచిగా అవుతుందా మీకు. ఇక మనమే ఇట్లానే చేసి జర వెనక పడేటట్టు చెయ్యాలి. గీ అనితేంది మా ఇంటికి వస్తుంది? స్వీటీ బాగున్నావా? ఆ బాగున్నా అక్క, ఏంది గిట్ల వచ్చినావు? ఆ ఏం లేదు రా, గీ ఊర్లో గిరా తెలిసిన వాళ్ళు రోజుగలం కలిసి పోతుంటే మీ ఇల్లు కనిపించే, ఇక తెలిసిన వాళ్ళే కదా అని చెప్పేసి వచ్చిన. బాగున్నావా, ఎట్లున్నావా చూద్దామని వచ్చిన.
ఆ బానే ఉన్నా అక్క. మా అత్తమ్మ మామ మా బావ బాగున్నారా? అవును, సుజాత వాళ్ళ ఇంటికి వెళ్ళింది కదా, వచ్చిందా లేదా ఇంకా? ఆ వచ్చింది, ఇయ్యాలనే వచ్చినుండే. ఓ మంచిగా ముసి ముసి నవ్వుకుంటా ఏదో మంచిగానే ఉర్రు భార్య భర్తలు. ఇవాళ ఆమె బావ ఆమె తోలుకరానికే ఇంటికి పోయిందంట, ఇంటికి పోయి తోలుకొని వచ్చిండు. ఇంకా వాళ్ళు మాట్లాడుకుంటుంటేనే నేను ఇంట్లోకి పోయినా. పోతే ఇంకా ఇక మళ్ళీ అక్కుందేమని పోయినా, ఇక వాళ్ళిద్దరు కనిపించారు. మూడు రోజుల తర్వాత వచ్చింది, మంచిగానే సంతోషంగానే ఉర్రులే అనుకున్నా. ఇక అవునా, బావ దాంతో సంతోషంగా ఉన్నాడా? నేను అంత పెద్ద చిచ్చు పెట్టినాక కూడా వీళ్ళంత మంచిగా ఎలా ఉన్నారబ్బా? చేస్తా, వీళ్ళ మధ్యలో ఎలాగైనా దూరుతా, ఖచ్చితంగా దూరవలసిందే నేను. సరే గాని అనితక్క, నీకొకటి చెప్తా, చేస్తావా? అయ్యో చెప్పు స్వీటీ. ఇక మీ బావ నేను చేసుకుంటాను హ్యాండ్ ఇచ్చిండు, ఇక అంత మాత్రము నేను సాయం చేయలేనా ఏంది చెప్పు ఏందో. ఏం లేదు, వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందో అన్ని నాకు చెప్పాలి. ఇక గిట్లనే వచ్చినప్పుడల్లా ఇక నీకు మంచిగా నేను కూడా హెల్ప్ చేస్తా. ఆహా, నాకు కావాల్సింది కూడా గిదే కదా. ఏమైందక్క, ఏం ఆలోచిస్తున్నావు? సరేలేరా, ఇక నేను కాదనలేను స్వీటీ, ఎందుకంటే ఇక ఒకప్పుడు నిన్నే చేసుకుంటారే మా ఇంటి కోడలు అనుకున్నా, ఇక కాకపోతేవి ఇక నీకు కూడా బాధ ఉంటదని నాకు తెలుసు. సరే పటు చెప్తా గాని, పైసల కోసం అని కాదు గాని ఇక చెప్తా గాని పటు. సరే మరి స్వీటీ పోయొస్తా. అబ్బా, ఇక మా ప్లాన్ ఎట్లాగో వర్కౌట్ అయింది. ఇక ఆమె చేతిలో ఆ పైసలు ఉన్నవి ఇస్తే బాగుండు పిలిచి. అనితక్క ఆగు. ఆ చెప్పు స్వీటీ. ఇగో ఇవి ఉంచుకో ఖర్చులకు. అబ్బా ఎంత మంచిదాని స్వీటీ నువ్వు. అయినా పర్లేదులే అమ్మ, నాకేమొద్దు. అయ్యో పర్లేదక్క తీసుకో. సరే నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి తీసుకుంటలే. సరే స్వీటీ పోయొస్తాయిగా. సరే అక్క, గుర్తుంది కదా జరా ఇంట్లో ఏమయ్యేది నాకు చెప్తుండు అప్పుడప్పుడు, సరేనా? ఎట్లాగో నీ నెంబర్ నా దగ్గర ఉంది, నేను ఫోన్ చేస్తుంటా అప్పుడప్పుడు రోజు, జరా ఫోను లిఫ్ట్ చేయి. సరే స్వీటీ. ఇప్పటి నుంచి ఒక ఆట ఆడుకుంటారు వీళ్ళతో. ఏం చేయాలబ్బా వీళ్ళతో, ఎలాగైనా సరే మనము ఇంట్లోకి ఎంట్రీ ఇవ్వాలి బావ వాళ్ళ ఇంట్లోకి. ఏదైనా ప్లాన్ చేసి మరీ ఇంట్లోకి వెళ్ళేటట్టు చూసుకోవాలి. ఈ అనితని అడ్డం పెట్టుకొని మనం ఈ ప్లాన్ చేయాలి. రేపు అనితకు ఫోన్ చేసి ఒకటి మంచిగా ప్లాన్ చేసి తనకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. చేస్తే అది అమల్లోకి తీసుకొచ్చిందంటే బావ వాళ్ళ ఇంట్లోకి ఎలాగైనా ఎంట్రీ అయ్యేట్టు చూసుకోవాలి. నేను ఎలాగైనా సరే సక్సెస్ చేస్తాను, బావ వాళ్ళ ఇంట్లోకి నేను వెళ్తాను. ఈ స్వీట్కి బాగానే బావ అంటే పిచ్చింది, ఇది మనకు మంచిగానే పైసలు సాయం చేస్తుంది, మనం ఎట్లయినా దీన్ని వాడుకోవాలి. ఆ ఇప్పటిదాకానే పొలం దిక్కు పోయి ఇక ఇంటికి పోదామని వెళ్ళినా, ఇక గిట్ల రోడ్డు మీదకి పోతున్నా, నువ్వేడున్నావు? సరే పాటు రేపు వస్తాగా నక్క ఊరికి. ఇక ఎలా అయితే కుదరదు, జర మందేసేది అయిపోయింది. ఇక మళ్ళీ మీ మరిదికి జర సాయంత్రము టిఫిన్ ఇచ్చడానికి ఎవరు లేరు, ఇక నేనే పోవాలి అందుకని చెప్పి. సరే అక్క ఉంటా మరి, పొద్దున చేస్తా గాని ఫోను.
వాయబ్బా మళ్ళక్క కనిపించే, ఇప్పుడు ఎట్లా కవర్ చేయాలబ్బా? ఏడుకోయినావు అంటే ఏం చెప్పాలి? అనిత ఎడుక పోయి వస్తుంది ఇప్పుడు. ఏం అనిత ఎడుక పోయి వస్తున్నావు? ఆ ఏం లేదక్క, ఇక్కడ దాకా పోయేసి వచ్చినా. ఏడుకోయినా నువ్వు? ఆ గిడాపోళ్ళ ఇంటికి పోయినమ్మా, జరత పని ఉండే, ఇక పైసలు గిట్ల ఇచ్చేది ఉండే, పోయి ఇచ్చేసి వస్తున్నా. అట్లే జరా కోడలా వచ్చింది, ఇంత మటన్ వండిపించుకుందామని మటన్ దేనికి పోతున్నా మటన్ షాప్ కి. అట్లనా? అయితే మీ కోడలు మంచిగానే చేస్తుంది, మంచిగా అనిపిస్తాయి కూరలు మంచిగా చేసినట్టుంది. అవునే, మొన్నటిదాకా నువ్వు కూర చేసి మంచిగా ఉంటది అక్క నాతో అందివి, ఇప్పుడేమో మీ కోడలు కూడా మంచిగా చేస్తుంది అనబడుతుంది. అయ్యో ఏముంది అక్క, గట్లనే ఉంటది, ఇక కోడలు కూడా మంచిగానే చేస్తుంది, అత్తకు దగ్గర కోడలు వచ్చిందని అంటున్నా. దానిదేముంది చెప్పు, మీ కోడలు కూడా నీలాగానే మంచిగా చేస్తుంది కమ్మగా. సాల్పాటు ఎప్పుడు మాకు ఉండాలనే ఉంటది జీవంతా, నాకు తెలియదే ఉంది. నువ్వేమన్నా అనుకో అక్క, నాకైతే మీరు చేసే వంటలు మంచిగా అనిపిస్తాయి, అందుకే నాకుంటది. జరంత కూర ఎక్కువనే కొనుక్కోవా అక్క, సాయంత్రము వస్తా గాని గిత్త తేతు నాకు. గిది గిప్పుడే అడ్డం కావాలా నాకు. ఇక కూర కోతున్నా నువ్వుకేనంటే చెప్తి, ఇక దానికి ఇంత గుండెలనే నా కుండలనే జీవుంటది. ఇంట్లోకేంచి కమ్మగా కూర వాసన రానియదు, గిన్నె పట్టుకొని ఉరికొస్తానే ఉంటది. ఏమైందక్క, ఏం ఆలోచిస్తున్నావు కూర అడిగేసరికి? ఇంకేం ఆలోచిస్తా, ఎప్పుడు మా కుండలనే ఉంటది అనేసి ఆలోచిస్తున్నా. వాయబ్బో, నేను తెచ్చుకున్నప్పుడు కూడా వండి ఇంత వేస్తా గాని పటక్క, మరి గట్ల ఆలోచిస్తావు? పక్క పక్కన ఉంటాము, ఇంత వేసుకోవాలి తినాలి. మా ఇంట్లో చేసినప్పుడు నీకేస్తా, మీ ఇంట్లో చేసినప్పుడు నాకేతు గాని గట్ల ఆలోచిస్తే ఎట్లక్క? ఆ నువ్వు వండినాడు మాకేసినాడు సుత్తగాని పటు ఎరా గిన్నె అయితే తీసుకొని రా రాత్రికి వేస్తా ఇంత. సరే అక్క, మీ మరిది వచ్చి ఉంటాడు, పోతా ఇంటికి. పో పో ఇక పో. వాయబ్బా అటు ఇట్లా చేసి మెల్లగా బయటపడ్డా, లేదంటే ఏడుకోయినావు ఏడుకోయినావు అని ఊరికే అడుగుతుంది. చెప్పిందాకా ఆయం గుంజిందాకా వదలదు. ఇవాళ ఎట్లనో కూర పోతుంది కాబట్టి మంచిగా అడిగినా బయటపడ్డా. అయినా సరే ఇలా రాత్రికి కూర కోసం పోతా కదా, ఇక ఏం జరుగుతుందో చూడాలి, గమనించి అన్ని చూడాలి. వాళ్ళ ఇంట్లో ఎంతసేపు టీవీ చూసుకుంటా కూర్చుంటున్నా కూర్చుంటా, భార్య భర్తలు మంచిగానే ఊర్రా, ఏం జరుగుతుంది ఇంట్లో అనేది అన్ని కనిపెట్టాలి. కనిపెట్టి ఇక స్వీట్ షోలు వేసిన అనుకో, ఇక పైసలు ఏ పైసలు నాకైతే. ఓ పెద్దమ్మ ఎడుకోపోతావు? జరా పొద్దు ఇంట్లో కాగానే చాయ్ మీద పానం గుంజుతుంది. కోడలు ఆమె లేకపాయే వాళ్ళ ఇంటికి పోయింది, ఇంకా వచ్చేసరికి రెండు రోజులు పడుతుందో ఏమో, పోయి వస్తా అని చెప్పి పోయింది. చిన్న పోరని తీసుకొని పోయింది. ఇంక నాకు చాయ్ గుర్తు గుంజి ఇట్లా వస్తున్న పిల్ల. మళ్ళా వాళ్ళ కోడలు వచ్చిందా? ఏంది అవ్వా నాకు అడుగుతావు నువ్వు? ఏ ఊకో పిల్ల, నిన్ను అడగకపోతే ఎవరిని తగ్గాలి, ఇంటి పక్కనే ఉంటావు, అడిగితే ఏమైంది చెప్పనీకేమైంది నీకు? ఎందుకు మీ కోడలికి అడిగేది ఉంటివి, చెప్తది కదా. ఆ సుజాత ఎట్లాగో మీ కోడలు దోస్తే ఆయే, ఇక ఫోన్లు చేసుకొని మాట్లాడుకుంటారు కదా, తెలియదా నీకు? ఆ మా కోడలు ఆమె నాకేం చెప్తది?
వచ్చింది ఇలా పొద్దున్నే, అలా కొడుకు పోయి తోలుకొచ్చిండు మళ్ళీ అక్కల కొడుకు.
ఓ రోజు మా ఇంటికి వచ్చింది మళ్ళా వాళ్ళ కోడలు, నా కోడలు ఆమె ముచ్చట పెట్టుకుంటా కూర్చుంటా ఉన్నారు. ఇక నేను గప్పుడే నాకు అట్లా పడ్డారు వాళ్ళు. అయినా సరే ఇంకా ఆ పిల్ల పోయినాక నేను ఇంటికి పోయిన జర పని ఉండే, ఆ పొలంలో పని చేసుకుంటా నేనున్నా. ఇంకా ఆ పిల్ల అట్లా పోయింది, నేను ఇంటికి పోయినా మా కోడలికి అడిగితే ఇక ఏదో చెప్పేగా. మీ కోడలు ఏం నేర్పించిందో మరి ఆ రోజే ఆ పిల్ల వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోయింది మొగన్ మీద అత్త మీద అలిగి. నా కోడలు మరి అంత గలీజ్దేం కాదమ్మో, నా కోడలు మంచిదే, ఒకరిని కలుపుతుంది కానీ విడగొట్టదు. అక్కడిక్కడ పోయి నా కోడలు మీద తీసుకొస్తున్నావు, గాలి కొడితే గాలి కొట్లాడుకుంటే ఏందనిత అక్కడిక్కడ పోయి మా కోడలు మీదకి తెస్తున్నావు? నా కోడలు మరి అంత గలీజ్ పిల్ల ఏం కాదు, ఒకరిని మంచిగా కలపనీకి ఎదుగుతుంది కానీ విడగొట్టదు భార్య భర్తలని గుర్తుపెట్టుకో. కోడలి పిల్ల కదా ఎక్కువ చనివియ్యొద్దని మంచిగా మెచ్చుకోవద్దు అన్నట్టుగా ఉంటుంది దాని ముంగట, కానీ దాని వెనక దాని గుణం ఏందో నాకు తెలుసు. మా స్వాతి గట్లాంటి పిల్ల కాదు, మంచిది. ఇంకెప్పుడన్నా గిట్లనే మాట్లాడేవు సుజాతని నేర్పించింది అనేసి అలతతోటి గిట్లా అంటే ఏం లేదు కొట్లాటలే అవుతాయి మా కోడలికి ఇక ఆమెకు. ఏమో మీ ఇంటికి వచ్చింది అన్నందుకు ఒక మాట అడిగిన దానికి మీ కోడలు ఓ పలుకుతున్నావు మంచిది అని చెప్పి. అయినా నీకు కుళ్ళు బాగానే ఉంది, ఎవరి కోడళ్ళు మంచిగా ఉండొద్దు, ఎప్పుడు వాళ్ళింటి ముచ్చట్లు వీళ్ళింటి ముచ్చట్లు కావాలి నీకు. ఏ ఊకవ్వా, నేను నా దారిలో నేను పోతుంటే నువ్వే పలకరించినవు, పలకరించి మాట్లాడినావు, మళ్ళీ ఇప్పుడు నువ్వే అడిగినావు, మళ్ళీ నా మీదకి నూకుతావు. ఏదో మంచి చెడ్డ అడిగిన వాళ్ళ ఇంటికి నేను పోతానా, నువ్వు ఇంటి పక్కన ఉంటావు కదా అని చెప్పి అడిగిన దానికే నువ్వు మంచిగా మా కో మా కోడలు స్వాతి మీద దుబ్బుతున్నావు అన్ని ముచ్చట్లు.